Hello everyone, welcome to my channel. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి సెకండ్ పార్ట్, మా మేనల్లుడు పుట్టి వెంట్రుకలు సెకండ్ పార్ట్. మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ దగ్గర మేమైతే దగ్గర వచ్చాక బోనాలు ఎలా వండుతాము, అలాగే అమ్మవారికి ఆటలు ఎలా సమర్పిస్తాము అండ్ మా పద్ధతులు ఆచారాల ప్రకారం పుట్టి వెంట్రుకలు అనేది ఎలా తీపిస్తాము అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇక్కడైతే మా అమ్మ మా పిన్ని వాళ్ళు వచ్చేసి బోనాలు అయితే వండుతున్నారు. ఇక్కడ బోనం వచ్చేసి మేము పెసరపప్పు అలాగే బియ్యం కలిపి వండుతాము, ఉప్పు అనేది వేయకుండా. మేమైతే ఇక్కడ కొత్త పాత్రలు యూజ్ చేసి బోనాలు అనేది వండుతాము. ఎవ్రీ ఇయర్ మేము ఇంటి దగ్గరే బోనాలు వండేవాళ్ళం. ఈసారి వచ్చేసి టెంపుల్ దగ్గరే వండుతాము. ఇక్కడ వచ్చేసి మా పిన్ని కొడుకు అమ్మవారి బయట విగ్రహానికి అయితే పూలమాలలు అలాగే నిమ్మకాయ దండలు అనేవి వేస్తున్నాడు. నిమ్మకాయ దండలు వచ్చేసి మేమే కూర్చాము ముందు రోజు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మా అన్న వదిన, మా మేనల్లుడు వచ్చేసి మా అన్నతో ఆడుకుంటున్నాడు. చూడండి, ఇద్దరు అబ్బా కొడుకులు ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేసి పుట్టు వెంట్రుకలు తీపిచ్చే కార్యక్రమం అయితే మొదలు పెడుతున్నాము. ఇలా వచ్చేసి ఇలా కూర్చోబెట్టుకొని బాబు లేదా పాప యొక్క తల్లి ఇలా ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది. ఇలా కూర్చోబెట్టుకొని ఇప్పుడు పుట్టింటి నుంచి తెచ్చిన సాంగ్యం అనేది ఉంటుంది. బియ్యము, కొబ్బరి గిన్నెలు అలాంటివన్నీ తీసుకురావాలి పుట్టింటి వాళ్ళు. ఇవన్నీ తీసుకొచ్చేసి ఇలా మాకు గుండు ఇచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే ఇవ్వాలి బియ్యము, ఇంకా కొబ్బరి గిన్నెలు, చిల్లర అలాంటివి వేస్తారు. ఇక్కడ వచ్చేసి ఆకు ఫోల్డ్ చేసేసి మేనమామ గారు అనేది మేనమామ గారు ఉంటారు, అంటే ఆ చిన్న పిల్లాడి మేనమామ వచ్చేసి ఇక్కడ కత్తిరిస్తాడు ఆకు అనేది. ఇలా కత్తిరించేసి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి వదిలేసి మిగతా మధ్యలో వదిలేయాలి. వాడు చూడండి ఎలా చూస్తున్నాడు వాళ్ళ మామ కత్తిరిస్తుంటే. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి గిన్నెలు అయితే ఒత్తిస్తారు మేనమామతో. ఇలా తల మీద అయితే ఒత్తి అలాగే పగిలినట్టు ఒత్తేసి వదిలేసేయాలి.
ఇప్పుడు వచ్చేసి మేనమామ మూడు కత్తెరలు అయితే కత్తిరిస్తాడు. ఇలా వెంట్రుకలు అనేవి మూడు కత్తెరలు కత్తిరించేసి అమ్మవారికి అమ్మవారి దగ్గర అయితే పెడతాము మేము. లోపల అమ్మవారి గుళ్ళో పుట్ట మీద అనేసి ఈ వెంట్రుకలు అయితే తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టేస్తాము. ఇలా మూడు కత్తెరలు కత్తిరియడం అనేది పూర్వం నుంచి వస్తున్న ఆచారం. మేనమామ గారు కత్తిరించిన తర్వాతే ఇలా గుండు గీచే వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చేసి గుండు గీయిస్తారు.
మింగుతాడు వాడు, మళ్ళా ఇరుక్కుంటుంది చూడు. ఒక సెకండ్ ఇరుక్కున్నాడు చూడు. యాడ ఇరుక్కుంటుంది గొంతులో. తిప్పేసేదంటే అది ఆ మంచి కత్తిరింపు ఇచ్చినారు, తిప్పేస్తుంది అది మళ్ళలే.
డబ్బులు తిప్పేయాలే బావ. ఇప్పుడు
ఇప్పుడు కుండి చేసినాకనే తెలుసు కదా గుండుకు జిట్టి తగలకుండా.
ఏ ముందే తిప్పిచ్చు, యాక్చువల్లీ ఇక్కడ వచ్చేసి పిల్లవాడికి ది అమ్మ వాళ్ళ తల్లికి వచ్చేసి దిష్టి తీసి, అంటే చిల్లర దిష్టి లాగా తీసేసి ఇక్కడ వేస్తారు. అది కొంచెం మర్చిపోయేసి ఈయనైతే తొందరగా చేస్తున్నాడు, మళ్ళీ గుర్తొచ్చి వేస్తారు. ఇక్కడ చాలామంది ఇలా చేస్తారు. చిల్లర తీసుకొని బాబుకు అలాగే వాళ్ళ తల్లికి వచ్చేసి చుట్టూ తిప్పేసి ఇదిగోండి ఇలా వేస్తారు. మనం ఎంతైనా వేయచ్చు, ఆ డబ్బులు మాత్రం వాళ్ళే తీసుకుంటారు గుండు గీచిన వాళ్ళు. బాబు అయితే తడి పెట్టంగానే ఇంకా ఏడుస్తున్నాడు, ఏడుపు మొదలు పెట్టేశాడు. ఇలా ఒక్కొక్కరు వచ్చి చే వేస్తున్నారు. ఇంతలోపు ఆయన మొదలు పెట్టేశాడు చూసుకోకుండా.
ఆడ చేస్తాడు ఇంకా రెండు సేపు ఉంటాయి కదా. ఆడ చేస్తున్నాడు, ఎటు కాకుండా ఎటు తిప్పేస్తారు.
వేస్తుంటారులే కదా మీరు, అడుగుతుంటే వేస్తుంటారు.
లేచాడు.
ఎక్కడ మళ్ళీ అక్కడ మళ్ళీ తీకు.
బాబు అయితే ఏడుస్తూనే ఉన్నాడు. అయితే మొత్తానికైతే ఎలాగోలా గుండె అయితే గీచేసాము. అయిపోయేంత వరకు వాడైతే ఏడుస్తూనే ఉన్నాడు. ఏం చేసినా కన్విన్స్ అవ్వట్లేదు, ఏం తినిపించినా కూడా. ఇక్కడైతే అమ్మవారి ఎదురుగా పోతలరాజు అనేసి స్వామి అనేసి విగ్రహం అయితే ఉంది. ఇది అండి మేము వెళ్ళిన temple view. మా నాన్న వాళ్ళు, మా అబ్బా జేజీ వాళ్ళ వంశకుల దేవత అంటారు మాకు ముసలిగంగమ్మ తల్లి. ఇక్కడే మా ఇంట్లో పుట్టిన తొలి బిడ్డలవి పుట్టి వెంట్రుకలు అనేవి ఇక్కడే తీస్తారు. ప్రతి ఏటా మేము ఈమెకి ఏటలు బోనాలు అనేవి సమర్పిస్తూ ఉంటాము. గుడిలో వ్యూ అయితే చూపిస్తాను చూడండి, అమ్మవారిని కూడా చూపిస్తాను.
కొంచెం సైడ్ డౌన్కి వస్తానా?
మనకంటే పెద్ద బేరం ఉంటుంది మీకు.
నువ్వే కాదు ఎవరు.
లోపల వద్దులేబ్బి, తీయకూడదు. లోపలికి మనమే పోకూడదు మామూలుగా.
అది తప్ప ఏమన్నారు?
సైడ్ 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 అయిపోయినాయా మనకి గుండు? మిగతా వాళ్ళు వాళ్ళ నాయన, మన నాయన.
మా బాబుకి తీర్చాక మా అన్నయ్య అయితే తీయించుకుంటున్నాడు. మా అన్నయ్య, మా వదిన, మా నాన్న, మా పిన్ని వీళ్ళందరూ అయితే తీయించుకున్నారు.
మింద టవాలు వేసుకో తీసే.
కొందరైతే బాబు తల్లి అలా కొందరు తీపించుకోరు, కొన్ని చోట్లయితే తీపించుకుంటారు మొక్కుబడి ప్రకారం.
జుట్టు తడుపుకోదు నేను.
ఇంతలోపు మా అమ్మ వాళ్ళు అయితే బోనం అయితే వండేశారు. ఇదిగోండి బోనం మీద ఆకు, ఒక్క, టెంకాయ, పసుపు, కుంకుమ అన్నీ పెట్టుకొని అయితే బోనం అయితే సిద్ధం చేసుకున్నాము అమ్మవారికి.
ఎందుకులే పెట్టుకో.
ఇలా బోనం ఎత్తుకొని అమ్మవారి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేస్తారు. బోనం అనేది కం కిందికి దింపకూడదు, ఒకసారి ఎత్తుకున్న తర్వాత కింద వేయకూడదు.
టెంకాయ మీద చేయి పెట్టుకోమి.
ఇలా మా చెల్లెలు అలాగే మా వదిన ఇద్దరు బోనాలు అయితే ఎత్తుకొని స్టార్ట్ అయ్యారు.
ఆడివా ఆడివా.
ఇక్కడ వచ్చేసి మా అన్న అయితే నీళ్ళ బిందె తీసుకొని నీళ్ళు అయితే ముందు పోస్తూ వెళ్తారు. నీళ్ళు పోసిన తర్వాత వెనకమ్మడి ఏటలు పట్టుకొని దాని తర్వాత బోనాలు అయితే ఎత్తుకొని వస్తాము. ముందైతే తప్పెట్లు వేసుకొని తప్పెట్లతో వెళ్తాము గుడి చుట్టూ.
ఇక్కడైతే స్టార్ట్ చేసాము. గుడి దగ్గర నుంచి, గుడి ఫ్రంట్ నుంచి స్టార్ట్ చేసి గుడి చుట్టూ అయితే మూడు ప్రదక్షిణలు అయితే చేయాలి. మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాతే అమ్మవారికి యాటలు అనేవి సమర్పిస్తాము. ఇక్కడ వచ్చేసి ఉన్నది మా గుండు బాసు, అలాగే వాళ్ళ పెద్ద నాన్న, మా పెద్దన్నయ్య.
మీరే హైలైట్.
ఏ ఎక్కిందే, రా దిగు దిగు.
ఆ? ఆ? ఆ, పదాము రాని దా కోసిన తర్వాత పొట్టేళ్ళు కదా.
ముందు నరికేది కాదు.
దున్నపో. డాన్స్ డింగ్ జింగ్ జింగ్ భీమా ఎత్తుకోవాలనా? ఒక్క నిమిషం ఉండు, వీడియో తీస్తానా? కొంచెంసేపు ఉండు, ఎత్తుకుంటా. చూడు వీడియో ఇక్కడ పట్టుకో, చూడు ఇది కెమెరా పట్టుకో, ఇలా పట్టుకో. ఆడ చూడు వాళ్ళ అత్త వాళ్ళు అందరు వస్తారు. ఉండు ఉండు ఉండు, ఇచ్చా ఇచ్చా ఇచ్చా, పోయింది. పట్టుకో, ఇదో లే. ఉండు రాని అత్తోళ్ళు, ఇక్కడ పట్టుకో. ఇన్నే పట్టుకో. హాయ్ హాయ్ చెప్పండి.
ఇలా తప్పెట్లు కొట్టుకుంటూ మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత అమ్మవారికి అయితే ఆ బోనం అనేది అమ్మవారి దగ్గర అయితే పెడతాము. గుడి లోపలికి వెళ్ళేసి అమ్మవారికి అయితే మనం వండిన బోనాన్ని అక్కడ పెట్టేసి బయటికి రావాలి. ఎందుకంటే మా చెల్లెలు మా వదిన వచ్చేసి లోపలికి వెళ్తుంది.
అయిక్కలేదునా? అయిక్కలేదు,
ఊరు ఊళ్ళో పోయిందమ్మా.
ఊర్లో పోయిందా?
ఒకటి చిరాకు తేండి.
చిరాకు
మీరు పెట్టండి, నేను పెట్టేదా?
ఆడబెట్టు.
ఇక్కడ పెడతా, మీరు పెట్టండి.
ఒకే ఒక దాంట్లోనే పెట్టండి మా, ఒక చిరాకులోనే పెట్టేసేయండి, ఆడ పెడతా.
అంటే
పెట్టు, ఏమి సుమారుగా ఏం కాదులే, పెట్టు.
ఇక్కడైతే అమ్మవారికి అయితే బోనం పెట్టేస్తున్నారు ఇద్దరు.
చల్లారింటదిలే, కాలుతుంది.
బోనం పెట్టేసి అక్కడే పెట్టేసి బయటికి రావాలి.
ఈడ అయిపోయినాక ఆడ కొట్టినాక ఆడను కొట్టినాక అది
బయటకు వచ్చేసిన తర్వాత యాటలైతే అమ్మవారికి సమర్పించిన తర్వాత మళ్ళీ వచ్చి కొబ్బరికాయ అయితే సమర్పించాలి.
ఈడనా టెంకాయ?
ఈడొకటి ఆడొకటి మా, కొట్టినాక ఆడను కొట్టినాక ఈడ టెంకాయ, ఈడొక టెంకాయ ఒకటి పెట్టు, ఆడొకటి పెట్టుకో.
పెట్టండి టెంకాయ ఇద్దరు. మీరు అవి పెట్టండి, మీ ఆ పసుపు కుంకుమ బయట సరే.
అది తీసుకున్నామమ్మా, సెలవు తీసేసి బాణం తీసేసి
ఈడ ఒకటి
ఈడొకటి ఆడొకటి కొట్టండి మా.
ఈడ కొట్టుమి, మళ్ళొచ్చా?
ఇలా అమ్మవారికి బోనాలు అలాగే ఆటలు సమర్పించుకొని టెన్ టెన్ థర్టీ కల్లా మేమైతే ఇంటికి వచ్చేసాము. మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి స్టార్ట్ అయ్యి తిరిగి వచ్చేసరికి టెన్ థర్టీ అలా పట్టేసింది.
పైన వదినా ఒకటి ఈడ పెట్టు టెంకాయ. అది
ఇక్కడ ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అయింది. టెన్ థర్టీ తర్వాత ఇంకా వంటలు అనేవి స్టార్ట్ చేశారు. ఇదండి మా ఇల్లు వ్యూ వచ్చేసి. ఇక్కడైతే చుట్టాలు అందరితో నిండిపోయింది ఇల్లు. వీళ్ళందరూ మా చుట్టాలు. ఇప్పుడు వచ్చేసి వంటలు అనేవి చూపిస్తాను, ఏమేమి చేశారనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఎగ్ ఎగ్స్ అండి. ఎగ్ బాయిల్ చేసి ఫ్రై చేసి పక్కన పెట్టేశాము. ఇది వచ్చేసి వైట్ రైస్.
ఆఫ్ కాలేదు.
ఇది వచ్చేసి పెరుగు చట్నీ. ఇక్కడ వచ్చేసి కలర్ రైస్. ఇంకా మెయిన్ ఐటమ్స్ వచ్చేసి చికెన్ అండ్ మటన్, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి చికెను గ్రేవీ, ఇందులో వచ్చేసి రసం, ఇంకా మిగిలింది ఒకటి మటన్. మటన్ అయ్యేసరికి కొద్దిగా టైం పట్టేసింది. ఇదిగోండి, ఇది వచ్చేసి మటన్ పులుసు. చాలా అంటే చాలా టేస్టీగా యమ్మీగా వచ్చింది. ఇది చాలా స్పైసీగా కూడా ఉంది. కొంచెం టైం పట్టింది మాకు రావడానికి, టైం లేట్ అవ్వడం వల్ల ఫుడ్ రెడీ అవ్వడానికి కూడా కొంచెం టైం పట్టింది. వన్ థర్టీ అలా అయ్యింది ఫుడ్ అంతా రెడీ అయ్యేసరికి. మొత్తానికైతే వంట రెడీ అయిపోయింది. ఇంకా టూకి అలా తినేసి అందరూ వెళ్ళిపోయారు. టూ టూ థర్టీ కల్లా అందరం తినేసాము. తినేసి అందరం బయలుదేరిపోయాము. ఇళ్ళకైతే వచ్చేసి రెస్ట్ తీసుకొని మేమైతే మరుసటి రోజు మార్నింగ్ వచ్చేసి మా ఇంటికి అయితే వచ్చేసాము.
మేము అడుగుదాం.
నా videos నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.